Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి డెబ్భై మూడవ కీర్తన ఇరవై నాలుగవ చరణం. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. గత రాత్రంతా నీ కృపలో కాపాడి ప్రభు ఈ సమయమున తండ్రి నాయనా అని పిలవడానికి మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క ఊపిరిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాకంటే గనులు, గొప్పవారు, విద్యావంతులు ప్రభు, అందచందములు కలిగిన వారు ఇప్పటికీ కాలగర్భంలో కలిసిపోయారు, మరణిస్తున్నారు. కానీ నీ మహాకృప చేత మమ్మలను సజీవ సంఖ్యలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభువా నాయనా, నీవు త్వరలో వస్తున్నావు తండ్రి. నీ రాకడలో మేము ఎత్తబడాలంటే నీ ఆలోచన చేత మేము నీ మేము నడిపించబడాలి తండ్రి. అటువంటి గొప్ప ఆలోచన మాకు దయచేయండి. మేము నీ ఆలోచన ప్రకారం, నీ చిత్త ప్రకారం నడవడానికి కృపను దయచేయమని, ఈరోజు ఎవరైతే బలహీనులై ఉన్నారో వారందరినీ నీ కృపచేత బాగు చేయమని, ప్రయాణాల్లో తోడుగా ఉండమని ప్రభువా. ఇంకా ఎవరైతే ప్రభు రక్షణ భాగ్యం కలిగి లేరో వారు రక్షణ భాగ్యం కలిగి ఉండడానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, కీర్తనాకారుడు చక్కని ప్రవచనాన్ని ప్రవచించారు. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. మొదటి మాట చాలామందికి బాగుంటుంది, అయితే రెండవ మాట కొంచెం కష్టంగా ఉండొచ్చు. అదేంటంటే, ప్రతిరోజు స్టేటస్లు పెట్టుకోవడానికి నేను నిన్ను ఆశీర్వదించేదను, గొప్ప చేసేదను, రెండొంతుల ఆశీర్వాదం ఇచ్చేదను, ఇటువంటివి అయితే పెడతాం. కానీ ఇవి పెట్టడానికి ఆలోచిస్తాం. ఏంటంటే, మహిమలోకి వెళ్ళిపోవటం అంటే చనిపోవటమే కదా, అయ్యో ఇంకా వద్దు, ఇంకా ఉందాం ఉందాం భూమి మీద ఇంకా దీవించబడదాం, భూమి మీద ఇంకా ఆశీర్వదించబడదాం అనుకుంటాం. ఒక విషయం చెప్పమంటారా? మహిమలో చేర్చబడటం అనేది సామాన్య విషయం కాదండి. అసలు అది అందరికీ లేదు. క్రైస్తవులు అనబడిన ప్రతి ఒక్కరికి ఆ మహిమ, నిత్య మహిమ, పరలోక రాజ్య భా భాగ్యం, నిత్య జీవము అనేటువంటి గొప్ప జీవితం అందరికీ లేదు, కొంతమందికే. అది ఏర్పరచబడిన వారు అనేకులుగా ఉన్నారు. మరి అక్కడకు చేర్చబడేవారు బహు తక్కువ మందట. కాబట్టి పిలువబడిన వారు అనే అనేక మంది ఉండవచ్చు, కానీ ఏర్పరచబడిన వారు బహు కొద్ది మందట. కాబట్టి ఆ పరలోక రాజ్యములో నిత్య మహిమలో మనము చోటు దక్కించుకోవాలంటే సామాన్య విషయం కాదండి. సాధారణంగా ఈ లోకములో ఉండేటువంటి జాబ్స్ ఫస్ట్ కేటగిరీ ఏవైతే ఉన్నావో, ఐఏఎస్, కలెక్టర్ కలెక్టర్ జాబు లాంటివి, అటువంటి దాంట్లో పోస్ట్ సంపాదించటం అంటే సామాన్య విషయం కాదు. ఈ లోక సంబంధమైనదే, లోక సంబంధమైనటువంటి ఉద్యోగాలు మంచి పొజిషన్ ఉన్నవి సంపాదించుకోవడానికి మనిషి చాలా తాపత్రయపడతాడు, చాలా కష్టపడతాడు. అది పెద్ద గొప్ప భాగ్యమని ఎంచుకుంటాడు. ప్రభునందు ప్రియులరా, అంతకంటే మించి గొప్ప భాగ్యం ఏంటో తెలుసండి, పరలోక రాజ్యములో అడుగు పెట్టడం. ఈ లోకములో గొప్ప ఉద్యోగం సంపాదించుకోవడం, లేదా మరి లోకములో ఒక మంచి గొప్ప పేరుగాంచినటువంటి పారిశ్రామికవేత్తగా, ధనవంతుడుగా పేరు పొందడం గొప్ప కాదండి. పరలోక రాజ్యములో పరలోక రాజ్యానికి వారసుడుగా, వారసురాలుగా మరి అక్కడ మనం స్థానాన్ని సంపాదించుకోవడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే ఈ లోకం దాని ఛాయలు గతించిపోతాయి, పరలోకం ఎప్పుడూ శాశ్వతమైనది, ఎల్లకాలం ఉండేది. కాబట్టి మనము ఆయన ఆలోచన చేత నడిపించబడినట్లయితే ఆయన మనలను మహిమలోనికి చేర్చుకునే దేవుడు. రెండే రెండు, ఒకటి మహిమ, రెండవది చీకటి. మహిమ అనగానే వెలుగుతూ నింపబడి ఉండేది అని అర్థం. రెండవది ఏంటంటే చీకటి, అదే నరకం. కాబట్టి ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరూ భయపడాలి నరకాన్ని చూసి, పరలోక రాజ్యాన్ని చూసి సంతోషపడాలి. ఆ రాజ్యానికి ఎప్పుడు వెళ్ళాలి అనేటువంటి తృష్ణ కలిగి ఉండాలి. అటువంటి తృష్ణ ద్వారా మనకు కలగాలి విశ్వాసం. ఆ తృష్ణ ద్వారా మనకు ఆసక్తి కలగాలి. దాని ద్వారా దేవుని యందు భయభక్తులు కలగాలి. కాబట్టి ప్రభువా, నా ఆలోచన కాదు తండ్రి, నీ ఆలోచన ద్వారా. ఆలోచన చిత్తానికి మరొక పేరేంటంటే ఆలోచన. దేవుని ఆలోచన ప్రకారం, దేవుని చిత్తం ప్రకారం మనం నడుద్దాం. అలా నడిపించు ప్రభువా అని ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకుందాం. అటువంటి గొప్ప ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.